Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందండి. మనకి ముఖ్యంగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈరోజు కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. మనకి ముఖ్యంగా ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త, అలాగే ఒక మంచి శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. మనకి రెండు శుభవార్తలు ఈ కొత్త పెన్షన్ల కోసం. మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించిన ఒక మంచి శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు అందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు, వృద్ధులకు ఆరు వేల పదహారు రూపాయలు, ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు. అదేవిధంగా ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాల వారీగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ. సో ఇక ఈ వీడియోలో ఇన్ని శుభవార్తలు అనేది ఉండడం అయితే జరిగింది. సో ఇక ఈ ప్రజలకు ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఇప్పటి వరకు ఎన్ని జిల్లాలలో ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసినట్టుగా అప్డేట్ ఉంది, అదేవిధంగా మనకి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ ఏంటి, మనకి మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఎప్పటి నుంచి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేస్తారు, అదేవిధంగా మనకి కొత్త పెన్షన్లు ముఖ్యంగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ కొత్త కొత్త పెన్షన్లకు సంబంధించిన ఒక పెద్ద శుభవార్త మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ప్రూఫ్తో సహా ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు, అసలు ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో మీకు క్లారిటీ అనేది రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో అన్నదానిపై మనకి మహిళల దినోత్సవం నాడు మార్చి ఎనిమిది నాడు సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తామని ఒక సభలో పెద్ద శుభవార్త అనేది తెలపడం అయితే జరిగింది. సో ఇక వీటికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోని అయితే తెలుసుకుందామండి. సో వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో తప్పకుండా బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందండి. మనకి ఏప్రిల్ రెండో వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఎవరైతే పెన్షన్ల అర్హులు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్ల పంపిణీతో, అదేవిధంగా మహిళలు పెళ్ళైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ప్రభుత్వం వస్తున్న ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఎటువంటి పెన్షన్లకు తీసుకోకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ దగ్గరున్న సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ల కింద, మహిళల మహిళా లక్ష్మి కింద ఇరవై ఐదు ఇరవై ఐదు వందల రూపాయలకి దరఖాస్తు చేసుకోవాలని అప్లికేషన్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో తప్పకుండా సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఈ ఇరవై ఐదు వందల రూపాయలకి దరఖాస్తు చేసుకోండి, మనకి ఏదైతే ప్రజాపాలనలో ఉన్న సర్వీస్ నంబర్ తోటి. అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డులు కూడా మనకి జిల్లాల వారీగా పంపిణీ చేస్తున్నారు. కొత్త రేషన్ల కార్డులకు సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. కొత్త రేషన్ కార్డులు ఇప్పటివరకు కొన్ని జిల్లాలలో జమ చేయడం అయితే జరిగింది. ఇక మార్చి ముప్పై ఒకటి లోపు అన్ని జిల్లాలలో ఈ కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు సభ సభలో చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.